బీజేపీ జిల్లా అధ్యక్షులు చెరుకూరి తిరుపతిరావు అధ్యక్షతన స్థానిక గొట్టిపాటి కళ్యాణ మండపం నందు వికసిత భారత అమృతకాలం సేవా సుపరిపాలన పదకొండు సంవత్సరాల అభివృద్ధిపై మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆరోగ్య కుటుంబ సంక్షేమ మరియు వైద్య విద్య శాఖ మంత్రి వై సత్యకుమార్ యాదవ్ అతిథిగా బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా సత్యకుమార్ మాట్లాడుతూ భారతదేశంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు పదకొండు సంవత్సరాలుగా ప్రజారంజక పాలన అమృత కాలంగా దేశ చరిత్రలో చిరస్థాయిగా సువర్ణ అక్షరాలతో నిలిచిపోయిందని అన్నారు. మోడీ పదకొండు సంవత్సరాల పాలనలో దేశ ప్రజలలో పరివర్తన మార్పు, నమ్మకానికి ప్రతిరూపంగా పాలన బీజేపీకే సాధ్యమని అన్నారు. సమాజాన్ని కులమతాలకు అతీతంగా అత్యుదయ కిందగా పేదల అభివృద్ధి పథకాలతో ఇరవై ఏడు కోట్ల పేదల దారిద్ర్య రేఖ నుంచి బయటకు తెచ్చిన ఘనత కేంద్ర ప్రభుత్వానిదేనన్నారు. నాణ్యమైన వైద్యం కోసం ఆయుష్, మహిళలకు ఉజ్వల పథకం, వ్యవసాయానికి పెద్దపీట వేసి లక్షల కోట్ల నిధిని ఏర్పాటు చేసిన ఘనత ప్రధానమంత్రి నరేంద్ర మోడీకే దక్కుతుందన్నారు. వ్యవసాయ రంగంలో ఎగుమతులు దిగుమతులపై ప్రత్యేక దృష్టి సారించారని తెలిపారు. తొమ్మిది కోట్ల అరవై లక్షల ఉచిత గ్యాస్ సిలిండర్లు మహిళలకు అందించారని చెప్పారు. ముద్రా లోన్స్ పేరిట మహిళా సాధికారత కేంద్ర ప్రభుత్వం సాధించారని తెలిపారు. బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి కలిసి అభివృద్ధి పథకాలు ప్రజలకు అందిస్తున్నారని తెలిపారు. ఈ సమావేశంలో బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి Valluru Jayaprakash Narayana, tobacco board chairman Yashwant, రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు ఎడ్లపాటి స్వరూపారాణి, జిల్లా ఇన్ఛార్జి తమనంపూడి రామకృష్ణారెడ్డి, జిల్లా సంయోజక్ భీమినేని చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
కుటుంబీకులు పెద్ద ఎత్తున లాభపడతారు. ఒక పరిస్థితి ముఖ్యంగా అన్నిటికన్నా ప్రజల్లో నమ్మకం కలగడానికి ప్రధాన కారణం ఏంటంటే, నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టడానికి ముందు ఈ దేశంలో ఒక నిస్తేజం, నైరాశ్యం నెలకొని ఉంటే పాలన పట్ల ఒక నమ్మకాన్ని, నాయకత్వం పట్ల ఒక విశ్వాసాన్ని ప్రజల్లో నరేంద్ర మోడీ గారు నింపగలిగారు. ఇవాళ నైరాశ్యం నుంచి ఒక ఆత్మనిర్భర్ భారత్ వైపు, ఒక నవ భారతం వైపు ఈ దేశాన్ని ప్రజల్ని భాగస్వాములు చేసుకుంటూ నూట నలభై ఐదు కోట్ల ప్రజల్ని భాగస్వాములు చేసుకుంటూ ఇవాళ ముందుకు తీసుకెళ్లారు. ఏది సాధించలేం, మన వల్ల ఏమి కాదు అన్న స్థాయి నుంచి ఇవాళ ఏదైనా చేయగలం, మోడీ హైతో ముమ్కిన్ హై, మోడీ ఉంటే ఏదైనా సాధ్యమవుతుందనే భావన ఇవాళ దేశ ప్రజల్లో కలిగింది. దాని కారణంగానే మనం ఎవరు ఏ ప్రపంచంలో ఏ దేశం చేయలేని పనిని చంద్రమండలంలో దక్షిణ ధ్రువంలో శాటిలైట్ దించగలిగాం. సాంకేతిక పరంగా అనేక రకాలైన విజయాల్ని సాధించాం. పదిహేడుకు పైగా పేటెంట్లు సాధించాం. ఇవాళ మనం మనం యూపీఐలు కానీ మన టెక్నాలజీ వైపు ప్రపంచం కూడా విస్తుపోయి చూసేలాంటి పరిస్థితి ఇవాళ ఏ రకంగా వీటిని సాధిస్తున్నారు? జన్ధన్ యోజన పట్ల ప్రపంచ దేశాలు దీన్ని ఒక కేస్ స్టడీలాగా చేసుకొని ముందుకెళ్తున్నామంటే ఈ టెక్నాలజీని అనుసంధానంగా పరిపాలనకు అనుసంధానం చేసి ప్రజల జీవితాల్లో ఏ రకంగా మార్పు తెస్తున్నామనేది ఇవాళ ప్రపంచం చూస్తూ ఉంది. మరి ప్రజలు విశ్వాసం కలగడానికి మరొక కారణం ఏంటంటే అవినీతి కూపంలో